Andhra Pradesh రాష్ట్రంలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న తరుణంలో వైసీపీ అధినేత ఏపీ సీఎం వైఎస్ జగన్ నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పు వైసీపీ ఎమ్మెల్యేలలో అసంతృప్తికి, అసహనానికి కారణంగా మారుతుంది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు పక్క పార్టీల వంక చూస్తూ జంపింగ్కు రెడీ అయ్యారు. CM Jagan తీరుపై బాహాటంగానే విముఖత ప్రదర్శిస్తున్నారు. ఇక తాజాగా Puthalapattu MLA MS Babu Jagan తీరుపై అసహనం వ్యక్తం చేశారు. చిత్తూరు జిల్లా Puthalapattu ఎమ్మెల్యే ఎంఎస్ బాబు తనకు టికెట్ రాదని తేలటంతో సీఎం జగన్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తాను చేసిన తప్పేంటో చెప్పాలని జగన్ను నిలదీశారు. ఐదేళ్ల కాలంలో ఎప్పుడైనా జగన్ మమ్మల్ని పిలిచి మాట్లాడారా చెప్పాలని ఆయన ప్రశ్నించారు. వైసీపీలో దళితులకు అన్యాయం జరుగుతుందని ఆరోపించారు. జగన్ చెప్పిందే తాను చేశానని, ఇప్పుడు నా తప్పంటే ఎలా అంటూ ప్రశ్నించారు. గత ఐదేళ్లుగా పార్టీ పెద్దలు, జిల్లా మంత్రులు చెప్పిన మేరకే నడుచుకున్నా అని, ఇప్పుడు తనపై వ్యతిరేకత ఉందంటే ఎలా అంటూ అసహనం వ్యక్తం చేశారు. ఐప్యాక్ సర్వేలో తనపై వ్యతిరేకత ఉందని, ఈ దఫా Puthalapattu టికెట్ ఆశించవద్దని CM Jagan చెప్పటం ఏమాత్రం తగదన్నారు. గతంలో ఐప్యాక్ సర్వేతోనే తనకు టికెట్ ఇచ్చారా అని ప్రశ్నించారు. డబ్బులిస్తే ఐప్యాక్ వారు సర్వే రిపోర్టు ఎలాగైనా మారుస్తారన్నారు. ఇంకా సీఎం జగన్పై తనకు విశ్వాసం ఉందని పేర్కొన్నారు. వైసీపీపై నమ్మకంతోనే ఇంకా ఉన్నానన్న ఆయన పార్టీ మారే ప్రసక్తే లేదన్నారు. Puthalapattu టికెట్ విషయంలో పునరాలోచించాలని అభ్యర్థించారు. చిత్తూరు, తిరుపతి జిల్లాలలో ఎస్సీలకు అన్యాయం జరుగుతుందని అన్నారు. ఓసీలపై వ్యతిరేకత ఉన్నా వారి సీట్లు మార్చడం లేదని, కేవలం ఎస్సీలనే టార్గెట్ చేశారని విమర్శించారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనకు న్యాయం చేస్తారని నమ్ముతున్నానని Puthalapattu ఎమ్మెల్యే ఎంఎస్ బాబు పేర్కొన్నారు.